రాష్ట్ర వ్యాప్తంగా ఏపీపీ సెట్, ఉమ్మడి ఏపీపీ సెట్ను రద్దు చేయాలని గత వారం రోజుల నుంచి ఐక్య విద్యార్థి సంఘాలుగా నిరసనలు తెలియజేస్తున్నాం. కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు. గతంలో మొన్న కూడా 2 రోజుల క్రితం నారా లోకేష్ గారు వస్తే వినతి పత్రాలు ఇవ్వడానికి కానీ పోతే ఆయన తీసుకోకుండా కూడా విద్యార్థి సంఘాలని అవమానపరిచి కేవలం ఫోటోలు మాత్రమే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఉమ్మడి పీసెట్ వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలు కూడా కేవలం ఖాళీ కుర్చీలతో ఉన్నాయి. ఎందుకంటే ఎంతో మంది పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలు ఉన్నత విద్యకు దూరం అవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఏపీ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ను రద్దు చేయాలని, లేకపోతే యూనివర్సిటీలు ప్రైవేటు వ్యక్తుల చేతులు ఇప్పుడు ఆల్రెడీ విద్యార్థుల కంటే దాంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎక్కువ ఉన్నారు. ఆల్రెడీ కొన్ని డిపార్ట్మెంట్లు కూడా మూసివేయడం జరిగింది. ఈ రోజు డిపార్ట్మెంట్లు క్లోజ్ చేశారు, తర్వాత విద్యార్థులు లేరని ఉద్యోగస్తులు కూడా తొలగిస్తారు. అదేవిధంగా మళ్ళా భవిష్యత్తులో అంబానీ, ఆదాన్ లాంటి ప్రైవేటు వ్యక్తులకు యూనివర్సిటీలను అప్పగించే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వెంటనే విద్యార్థుల యొక్క వారి యొక్క విన్నపాలను స్వీకరించి తర్వాత ఉన్నత బడుగు బలహీన వర్గాలకు ఉన్నత విద్యను దగ్గర చేయాలని ఎన్ఎస్యూఐగా, ఐక్య విద్యార్థి సంఘాలుగా నేను డిమాండ్ చేస్తున్నా. రేపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చే కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా అడ్డుకొని తిరుగుతామని తెలియజేస్తున్నాను.
Yeah.